Praise the lord. ప్రభు పేరిట సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు. అందరూ బాగున్నారని విశ్వాసంతో నమ్ముచున్నాము.
దేవుడు ఈ రీతిగా షార్ట్ ఫిలిమ్స్ తీస్తూ పరిచర్లు ముందుకు కొనసాగడానికి అనుగ్రహించిన కృపను బట్టి చాలా సంతోషిస్తున్నాం. మీ ముందుకు మేము రావడానికి కారణం ఏంటంటే ఫేస్బుక్లో మరి
అశ్విని ఏంజిల్ అని చెప్పి ఒక ఆవిడ నా ఫోటో పెట్టుకుని ఫేస్బుక్ మెయింటైన్ చేస్తున్నారు.
లిఖిత అనుకుండి ఒకవేళ ఎవరన్నా ఫాలో చేస్తుంటే దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఆ అకౌంట్ అయితే మాది కాదు, అశ్విని ఏంజల్ అంట. ఆ సహోదరుని నేను మెసేజ్ పెట్టి కాల్ చేసి సంప్రదిద్దామని ఆలోచన చేశాను, మెసేజ్ పెట్టాను, కానీ ఆ సహోదరి ఏమీ రిప్లై అవ్వట్లేదు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి, ఆ అకౌంట్ మాది కాదు. ప్రస్తుతం ఫేస్బుక్లో కానివ్వండి, రకరకాలుగా సోషల్ మీడియాలో మోసాలు జరుగుతూ ఉన్నాయి. ఆ మోసాలను గమనించండి, ఎవరు ఎక్కడ మోసపోవద్దని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని మహాదయను బట్టి, ఆయన కృపను బట్టి, దేవుడు అనుగ్రహించిన పరిచర్యలో దేవుడిచ్చిన దాని మీద ఆధారపడుతూ దేవుని కృపలో ముందుకు సాగుతూ ఉన్నాం. ఎవరన్నా గనక డబ్బులు పంపించండి అని కానీ ఏ రీతిగా మిమ్మల్ని అన్నా దయచేసి గమనించండి, మోసపోవద్దు. మన అకౌంట్స్ ఏమున్నా ఫేస్బుక్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, ఇన్స్టాగ్రాము, టెలిగ్రాము, వాట్సాపు ఏదైనా కానివ్వండి, మన గ్రూపులన్నీ కూడా AAG team works అని ఉంటాయి. పర్సనల్గా నాకేమో వానపల్లి సత్యం అని, తనకేమో లిఖిత అని పేర్లు ఉంటాయి. కానీ ముఖ్యంగా పోస్టులన్నీ వచ్చేవి, మీకు అప్డేట్స్ తెలిసేది AAG team works అనే పేరు ఉంటుంది. దయచేసి ఇది గమనించండి. దేవుని మహాదయను బట్టి దేవుడు అనుగ్రహించిన ఈ పరిచర్లు మేము అలా ముందుకు సాగిపోతూ ఉన్నాం. మా గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక యూట్యూబ్ లైవ్ ఇద్దామని ఆశపడుతూ ఉన్నాం. ఒకవేళ ఎవరైనా మా గురించి తెలుసుకోవాలనుకుంటే, మా సాక్ష్యాన్ని కానీ మా సేవ పరిచర్ని కానీ తెలుసుకోవాలనుకుంటే, యూట్యూబ్ లైవ్ చూడాలని ఆశ ఉంటే దయచేసి మీరు కామెంట్లో తెలియచేయండి. తెలియజేస్తే ఏదో ఒక రోజు అనుకోండి మేము లైవ్ ఇచ్చి మా టెస్ట్ మనీ అలాగే మా సేవా విధానం మీకు తెలియపరుస్తాం. రకరకాల డౌట్లు కామెంట్లు అడుగుతూ ఉన్నారు. అన్నీ కూడా ఒకవేళ దేవుని చిత్తమైతే యూట్యూబ్ లైవ్ పెట్టి మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ చూడాలి అనుకున్న వారు ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి. అందరికీ ప్రభునామంలో వందనాలు.
మన ఏఏజీ టీమ్ షార్ట్ ఫిల్మ్ పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి.
తాతయ్య,
మనోడా, ఏంటి?
ఈరోజు మీ పుట్టినరోజు కదా, అందుకోసం మీకు గిఫ్ట్ తెచ్చాను.
అవునమ్మా, ఏంటి, ఏం తెచ్చావు గిఫ్ట్? ఒకసారి ఇలాగే చూస్తాను.
ఒకసారి కళ్ళు మూసుకోండి. ఇదిగోండి
అబ్బా, ఏంటమ్మా ఇది?
బైబిల్ తాతయ్య.
బైబిలా?
అవును, మీ బైబిల్ చిరిగిపోయింది కదా, అందుకని ఇంకోటి రప్పించాను డాడీతో.
అలాగా, ఆయ తండ్రి, మంచి పని చేస్తున్నాను, thanks అమ్మా.
ఇందాక నేను వచ్చేసరికి ఫోన్లో ఏం చూస్తున్నారు తాతయ్య?
ఇది ఫోటో బాగుందమ్మా, ఏదన్నా వాక్యం రాయించి మన గోడకు తగిలితే బాగుంటుందని అనుకుంటున్నానమ్మా.
ఏ తాతయ్య? ఏం ఫోటో తాతయ్య ఇది?
అది అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిచ్చినప్పుడు, ఇస్సాకు విధేయుడై బలిపీఠం మీద పడుకున్నప్పుడు అబ్రహాము బలి ఇవ్వటానికి సిద్ధపడినది.
అవును, మా సండే స్కూల్ టీచర్ మొన్న సండే స్కూల్లో చెప్పింది జ్ఞాపకం వచ్చింది తాతయ్య.
నీకు చెప్పారా?
చెప్పారు తాతయ్య. ఇదిగోండి సెలవు.
ఎనోషు, ఇవాళ నువ్వు ఉదయం బైబిల్ చదివావా?
లేదు తాతయ్య, ఉదయం లేచేసరికి లేట్ అయిపోయిందని స్కూల్కి త్వరగా వెళ్ళిపోయాను, చదవలేదు తాతయ్య.
అదేంటి నాన్న, చదవకుండా వెళ్ళిపోయావా?
అవును తాతయ్య.
సరే, ఆ బైబిల్ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టు, చెరువు దగ్గరికి వెళ్దాం రా.
అలాగే తాతయ్య.
ఎనోషు, ఉదయం టైం లేదని బైబిల్ చదవకుండా వెళ్ళిపోయానన్నావు. అదే మీ అమ్మ కూడా లేటుగా లేచుంటే నీకు టిఫిన్ రెడీ అయ్యేదా? వంట చేయకుండా ఉండుంటే నువ్వు స్కూల్కి క్యారేజీ తీసుకెళ్ళేవాడువా?
లేదు తాతయ్య, ప్రతిరోజు ఉదయమే అమ్మ లేచి టయానికి అన్నీ సిద్ధపరుస్తుంది. నాకేదీ లేట్ అవ్వకుండా అన్నీ సిద్ధపరుస్తుంది తాతయ్య.
మరి నువ్వెందుకు లేటుగా లేస్తున్నావు? బైబిల్ చదవటానికి టైం ఎందుకు లేదు?
నువ్వు సిగ్గుపడి తలదించుకుంటావని నేను చెప్పట్లేదు. అసలు నువ్వు సండే స్కూల్లో చెప్పింది వింటున్నావా? విన్నది అనుసరించగలుగుతున్నావా? అబ్రహాము దేవుడి మాటకి విధేయుడై కుమారుణ్ణి బలి ఇవ్వటానికి సిద్ధపడితే, ఇస్సాకు తన తండ్రికి విధేయుడై బలి అవ్వటానికి సిద్ధపడ్డాడు. అలాగని దేవుడు బలి కోరేవాడు కాదు. వారిలో ఉన్న విశ్వాసాన్ని, విధేయతను చూడటానికి దేవుడు అడిగాడు. వారు ఇవ్వడానికి సిద్ధపడిన విశ్వాసాన్ని చూసి వారికి లెక్కలేనంత విస్తారమైన ఆశీర్వాదం ఇచ్చారు. నువ్వు కని పెంచిన తల్లిదండ్రులకే విధేయత చూపించట్లేదు. నువ్వు పుట్టకముందే సమస్తాన్ని నీ కొరకు సృష్టించిన దేవునికి విధేయత చూపక అవిధేయతతో ఉంటున్నావు. దేవుని అందు భయము భక్తి కలిగి జీవిస్తూ తల్లిదండ్రుల మాటకు లోబడుతూ ఉంటే మనల్ని కన్నా అమ్మా నాన్నకు, ఆ పరమ తండ్రికి చాలా సంతోషాన్ని కలిగిస్తాము. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు పొద్దున్నే లేవట్లేదు, చెప్పిన మాటకే లోబడతలేదు. నువ్వు ప్రతి మాటకి ఎదురు చెప్తున్న దాన్ని బట్టి చూసి చూసి ఈరోజు అవకాశం దొరికింది కాబట్టి మాట్లాడదామని ఇలా తీసుకొచ్చాను. నువ్వు తెచ్చిన గిఫ్ట్ని బట్టి సంతోషించే దానికంటే నువ్వు మాట వింటే నాకు చాలా సంతోషం. బైబిల్లో బలులు అర్పించే కంటే మాట వినటం శ్రేష్టమని రాసి ఉంది. నిన్ను 9 నెలలు తన కడుపులో మోసి నీ చిన్నతనంలో నీకు నువ్వు శుభ్రం చేసుకుంటాం రాని సమయంలో నీ కొరకు ఎన్నో రాత్రులు నిద్రమాని నీకు పరిచర్య చేసిన అమ్మకి నీకు చక్కగా అన్ని సదుపాయాలు కలిగించి నీ బాగోగులు చూస్తున్న అమ్మకి అసలు విలువను ఒక లెక్కలేని తనంగా, ఏనంగా, అగౌరవంగా ఎదురు చెప్తున్న నిన్ను అమ్మ ఇంకా ప్రేమిస్తూనే నీకోసం అన్నీ చేసి పెడుతుంది. అలాంటి ప్రేమను గుర్తించక అమ్మని సంతోషపరచకపోతే అమ్మని మించిన ప్రేమతో నీ కొరకు నా కొరకు పరలోకాన్ని విడిచిన తన ప్రాణాన్ని సైతం మన కొరకు దారపోసి క్రియాపూర్వకంగా తన ప్రేమను వెల్లడి చేసిన యేసయ్య ప్రేమను ఇంకెలా గుర్తించగలదు నాన్న? ఆయనకి ఇంకెలా సంతోషం కలిగించగలవు? తల్లిదండ్రులకి సంతోషాన్ని, దేవునికి మహిమ కలిగించాలంటే పరమతండ్రి మాటకి యేసయ్య లోబడి పాపుల కొరకు తన ప్రాణాన్ని పెట్టినట్టు అబ్రహాం మాటకి విధేయత చూపి బలి అవ్వటానికి సిద్ధపడిన ఇస్సాకు వల్లే విధేయత కలిగి జీవించు. అప్పుడు నిన్ను బట్టి మేమంతా సంతోషమే. సరేనా?
సరే తాతయ్య, ఇక నుండి విధేయతతో లోబడి ఉంటాను. యేసయ్యకు, అమ్మకు, నాన్నకు సంతోషాన్ని కలిగిస్తాను.
చాలా సంతోషం నాన్న. దేవుడు నిన్ను దీవించును గాక.
అవును దేవుని పిల్లలారా, ఇందులో సండే స్కూల్కి వెళుతున్న చిన్న బిడ్డతో తాతయ్య విధేయత గూర్చి చెబుతున్న మాటలే ఉన్నాయి. కానీ భక్తిలో ఇంకా బాల్యదశలోనే ఉంటూ ఎదుగుదల కలిగించే భక్తి సాధన చేయడానికి ఉపయోగపడే విధేయత చూపక ఈనాడు పెద్దలు పిల్లలు కూడా దేవునికి సంతోషాన్ని కలిగించలేకపోతున్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం నుండి అపోస్తులుడైన పౌలు రాస్తూ, దేవుని ఉగ్రత మన మీదికి రాకుండా తప్పించబడుటకు ప్రియులైన దేవుని పిల్లలుగా నడవాలని వ్రాస్తున్నాడు. క్రీస్తు మన కొరకు తన్ను తాను అర్పణగాను బలిగాను అర్పించుకొనెను. అలాగుననే మనం కూడా ఆయనకు అర్పించే జీవితంలో అవిధేయత చూపించే కార్యాలు జరిగింపని వారమై ఉండాలి. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1వ వచనం నుండి 3వ వచనం వరకు వ్రాయబడినట్లు దేవునికి, ఆత్మీయ తల్లిదండ్రులకు, శారీరకంగా కనిన తల్లిదండ్రులకు విధేయత చూపుతూ యుగయుగాలు నిలిచే దీర్ఘాయువును, నిత్య జీవమును పొందుకునే వారిగా ఉండాలంటే మొదట దేవునిని, తరువాత పెద్దలైన వారిని సన్మానించాలని వ్రాయబడి ఉంది. మరి నీ విధేయత ఎలా ఉంది? ఒక్కసారి ఆలోచించు నేస్తమా.